రాజ్యమొచ్చి ఏడేండ్లాయే రాతలింకా మారకపాయే మోసగాడి సేతుల దిక్కిల్ది. రాష్ట్రం మొదటి కన్నా ఈనమైంది. నాటి నుండి నేటి వరకు ధీటుగా నిలదీస్తున్నాడు మేలుకోరా తమ్మి.
జై జై తెలంగాణ. జానపద జన జీవన జావళీలు జాలువార కవి గాయక వైతాళిక కళల మంజీరాలు జాతిని జాగృత పరచే గీతాల జన జాతర అనునిత్యము నీ గానం అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ. గోదావరి కృష్ణమ్మలు తల్లి నిను తడుపంగా పచ్చని మా నేలల్లో పసిడి సిరులు పండంగా సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి ప్రతిదినమది తెలంగాణ ప్రజల కలలు పండాలి. జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ.
దశాబ్ద కాలానికి మించి మహానగర ప్రజలు కన్న కళ ఈరోజు ఆనరబుల్ సీఎం గారు మనకు అందించిన జల కళ. ఈ సందర్భంలో అశోక్ రెడ్డి గారు స్వాగత వచనం పలుకుతారు.
చరిత్రలో నిలిచిపోయే ఒక గొప్ప ప్రాజెక్ట్ని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ప్రారంభించుకోవడం చాలా ఆనందదాయకం. ఈ సందర్భంగా విచ్చేసిన గౌరవ ముఖ్యమంత్రి గారికి, రేవంత్ రెడ్డి గారికి, అలాగే ఇన్ఛార్జ్ మంత్రివర్యులు జిల్లా శ్రీధర్ బాబు గారు, అట్లాగే పొన్నం ప్రభాకర్ గారు, వివేక్ వెంకటస్వామి గారికి స్వాగతం పలుకుతూ గౌరవ శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, అలాగే నా తోటి అధికారులు, ఇతర ప్రజాప్రతినిధులందరికీ నమస్కారం. ఒక్కటే ఒక్క నిమిషంలో ఈ ప్రాజెక్టు గొప్పతనం ఏంటో ఒక్క నిమిషంలో చెప్పి నేను ముగిస్తాను.
ఈ రోజు వరకు ఒక వంద సంవత్సరాల్లో అంటే నిజాం కాలం నుండి ఈ రోజు వరకు హైదరాబాద్ నగరానికి తాగునీరు అందిస్తున్నది ఆరు వందల ఎంజీడీ నీరు. సిటీ పెరిగినా, ఏరియా పెరిగినా, ప్రజలు పెరిగినా ఈ ఆరు వందల ఎంజీడీ నీరు రెండు రోజులకి మూడు రోజులకి సప్లై చేసే పరిస్థితి ఉంది. ఈ ప్రాజెక్టు వల్ల గౌరవ ముఖ్యమంత్రి గారు చరిత్రలో ఎందుకు నిలిచిపోతుందంటే రెండు సంవత్సరాల్లో అదనంగా మూడు వందల ఎంజీడీ వాటర్ని తీసుకురాచే ఈ కార్యక్రమానికి సార్ తమరి చేతుల మీదుగా శంకుస్థాపన చేసినందుకు మేము వాటర్ బోర్డు తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారికి అలాగే ఇన్ఛార్జ్ మంత్రులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా కోరుతున్నాను. Thank you sir, thank you very much.
Water board M D.
ఎప్పుడు కూడా సంవత్సరానికి ఒకసారి కూడా వద్దారు కలవకపోయేది. ఎప్పుడు వచ్చినా అన్న తమ్మి అని ఇంత మాట్లాడే ముఖ్యమంత్రి ఈ ముఖ్యమంత్రినే చూసినాను. అందుకని మీరు ఏదైతే కోరుతున్నారో ఆ కోరినడు అన్నట్టుగా మేము అందరిని అడిగినా అన్నట్టుగా మేము మీకు కష్టపెట్టేది అడగమన్నా ఏమున్నా ప్రజలకు ఏదైతే కోరుతున్నారో ప్రజలకే కోరేది అడిగి మీతో చేపించుకునే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి కొన్ని కొన్ని సమస్యలు ఈ భూమి సమస్యలను కూడా తీర్చే బాధ్యత అన్న మాకు రెండు చెరువులు ఇచ్చారు. మా అదృష్టం మా కాన్స్టిట్యున్సీకి మంచిగా దీన్ని టూరిజం చేసి మీరు ఒక మంచి పేరు తెచ్చుకోవాలని చేస్తున్నారు. ఎందుకంటే మూసీనది ఇంత సుందరంగా చేస్తున్నారు, దాన్ని దీన్ని తెలిసి అంటే అందరూ కూడా టూరిజం కూడా చేయాలని నేను కోరుతూ ఇంత మంచి కార్యక్రమంలో మంచి నాకు అవకాశం ఇచ్చి అందరు కూడా ఉదయపూర్వ నమస్కారం చెప్తూనే ముగిస్తున్నాను. Thank you.
ఉండెనో కాదు, ఈరోజు రాబోయే రెండు సంవత్సరాల్లో అవసరాలను దృష్టిలో పెట్టుకొని త్రాగునీటి సరఫరా చేయడానికి ఈ కార్యక్రమానికి నాంది పలికిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఇదే మార్పు అని చెప్పడానికి నిస్సందేహంగా మేము చెప్పదలుచుకున్నాం. ఈ సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి గారికి మరి ఈ జంట నగర వాసుల తరఫున, ప్రత్యేకంగా రంగారెడ్డి జిల్లా వాసులందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్.
మూసా ఈసా నదిలో ఆ మైక్ బంద్ చేయండి, ఆ పాట బంద్ చేయండి. గోదావరి నదీ జలాలను మూసీ నది ఈసా నదిలో సమ్మేళనం చేసి హైదరాబాదు నగర దాహార్తిని తీర్చడానికి రాజేంద్రనగర్ శాసనసభ నియోజకవర్గంలో గండిపేట మండలంలో ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహించిన శాసనసభ్యులు ప్రకాష్ గౌడ్ గారు, నాతో పాటు తరలించే కార్యక్రమాన్ని కూడా మనం తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, శ్రీధర్ బాబు గారు మంత్రిగా ఉన్నప్పుడు శ్రీపాద ఎల్లంపల్లి నుంచి గోదావరి జలాలను తరలించే కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటే అవి రెండు వేల పదహారు సంవత్సరంలో నగరానికి వచ్చినాయి. ఆనాడు ఆనాడు ఉన్న తెలంగాణ రాష్ట్రంలో మున్సిపల్గా మంత్రిగా ఉన్నాయన ఒక ఆయన కాంగ్రెస్ పార్టీ చేసిన పనులకు షామీర్పేట దగ్గర పోయి గోదావరి జలాలు నెత్తి మీద చల్లుకొని ఫోటోలు దిగి ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేసిండు. నువ్వు నెత్తి మీద గోదావరి జలాలు చల్లుకున్నంత మాత్రాన నువ్వు చేసిన పాపాలు ఎక్కడికి పోవు అని చెప్పి ఆనాటి మంత్రికి నేను చెప్పదలుచుకున్నా. ఈనాడు చరిత్రను చూడండి. నిజాం సర్కార్ తర్వాత ఈ నగరానికి తాగునీటి సమస్యను తీర్చాలన్న ఆలోచన కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే జరిగింది. అది పంతొమ్మిది వందల అరవై ఐదు కావచ్చు, పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై మూడు కావచ్చు, రెండు వేల రెండు, రెండు వేల ఐదు, రెండు వేల ఎనిమిది కావచ్చు. వివిధ సందర్భాలలో అటు మంజీరా నది జలాలు, మూసీ నది జలాలు, ఈసీ నది జలాలు, గోదావరి జలాలు, కృష్ణా జలాలు, ఇలా హైదరాబాదు నగరానికి తాగునీటి జలాలను తరలించింది కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే. ఒక్కసారి మాత్రం తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల రెండులో పనులు ప్రారంభించారు. మళ్ళీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన పది సంవత్సరాలలో ఇటు గోదావరి నుంచి కానీ అటు కృష్ణానది నుంచి కానీ ఒక్క చుక్క నీళ్లు తరలించాలన్న ఆలోచన పది సంవత్సరాల ఆనాటి పాలకులు చెయ్యలేదు. మళ్ళీ ఈనాడు తిరిగి కాంగ్రెస్లకు అధికారంలోకి వచ్చిన తర్వాతనే మళ్ళీ గోదావరి జలాలను తరలించాలి. ఈసారి కేవలం హైదరాబాదు నగర తాగునీటి సమస్యను తీర్చడమే కాదు, నల్గొండ జిల్లాను పట్టి పీడిస్తున్న ఫ్లోరైడ్ సమస్యను పరిష్కరించాలని ఇవాళ కాంగ్రెస్ పార్టీ కంకణం కట్టుకున్నది. అన్నారం సుందిల్ల అది కుప్పగూలిపోయింది, కాళేశ్వరం కాస్త కూలేశ్వరం అయింది. శ్రీపాద ఎల్లంపల్లి ఎల్లంపల్లి ప్రాజెక్టు పేదే శ్రీపాదరావు గారి పేరు మీద ఉన్నది. అది మీ తాతనో మీ ముత్తాతనో కట్టింది కాదు, శ్రీధర్ బాబు గారు తండ్రి కాంగ్రెస్ పార్టీ కట్టింది శ్రీపాద ఎల్లంపల్లి. ఇవాళ గోదావరి నదీ జలాలు నగరానికి వస్తున్నాయనంటే శ్రీపాద ఎల్లంపల్లే మూలం. అక్కడి నుంచే గోదావరి జలాలను పట్టుకొని హైదరాబాదు నగరానికి మనం ఈరోజు తరలిస్తున్నాం. ఆ సంగతి మర్చిపోయి ఈరోజు మల్లన్న సాగర్ నుంచి అంటున్నాడు. మల్లన్న సాగర్ ఎప్పుడే రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో ప్రారంభించిన ప్రాజెక్టు కాదా? ఆనాడు మహారాష్ట్ర సరిహద్దులో ఆదిలాబాదులో ప్రారంభించిన తుమ్మిడిహెట్టి ప్రాజెక్టు చేవెళ్ల వరకు తీసుకెళ్లాలని ప్రాణహిత చేవెళ్ళ నాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించారు. దానికి పెద్దలు కాకా వెంకటస్వామి గారి సూచన మేరకు డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్ట్ అని పెట్టుకున్నాం.
ఇవాళ కాసుల కక్కుర్తి కోసం ఈరోజు తుమ్మిడిహెట్టి దగ్గర ప్రారంభించాల్సిన ప్రాజెక్టును అక్కడ తలకాయ తొలగించిండ్రు, తీసుకెళ్లి మేడిగడ్డకు తీసుకెళ్ళి ఇక్కడ చేవెళ్లను చివరి ఆయకట్టును తొలగించండు. ఇవాళ రంగారెడ్డి జిల్లాకు అన్యాయం జరిగిందంటే ఈనాడు టీఆర్ చేసిన అన్యాయం కాదా? ఆనాడు చేవెళ్లలో రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించిన ప్రాజెక్టు అటు చేవెళ్ళ, వికారాబాద్, తాండూరు, పరిగి వరకు గోదావరి జలాలను అందించడం. ఈ రోజు ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ను బాగు చేయాలి, మూసీ నది మీద మనం ఎలివేటెడ్ కారిడార్లు కట్టాలి అని ఎందుకు ఆలోచన చేయలే? అందుకే ఈరోజు బుద్వేల్ ప్రాంతాన్ని ఒక అద్భుతమైన హబ్గా మనం ఈరోజు అభివృద్ధి చేయాలనుకున్నాం. గేట్వే ఆఫ్ ఢిల్లీ, ఈరోజు గేట్వే ఆఫ్ ముంబై ఉన్నది, హైదరాబాద్ కూడా గేట్వే ఆఫ్ హైదరాబాద్ కింద ఈరోజు ప్రణాళికలు మనం సిద్ధం చేసుకున్నాం. మూడు నెలల్లో ఈ నగరాన్ని ప్రపంచ స్థాయిలో పోటీ పడే నగరంగా మనం తీర్చిదిద్దుకుంటాం. అందుకే ఈరోజు ఈ అభివృద్ధిలో కలిసి రాండి, హైదరాబాదు నగర నిర్మాణంలో మీరు భాగస్వాములు కాండి. ఈ రోజు ఉన్న ఔటర్ రింగ్ రోడ్డు ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కట్టకపోయింటే ఈ నగరం ఇంత అభివృద్ధి చెందుతుండేనా? ఆనాడు IT కంపెనీలు తేకపోయింటే, ఫార్మా కంపెనీలు తేకపోయింటే ఇన్ని లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తుండేనా? ఇవాళ ప్రపంచ చిత్రపటంలో హైదరాబాదు నగరానికి గుర్తింపు వస్తుండేనా? ఇవన్నీ ఆనాటి ముఖ్యమంత్రులు ప్రణాళికలు చేసిండ్రు కాబట్టే ఈరోజు మన నగరానికి ఒక గొప్ప పేరు వచ్చింది. అందుకే ఇవాళ Telangana rising twenty forty seven ఒక విజన్ డాక్యుమెంట్ తీసుకొస్తున్నాం. డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నాడు తెలంగాణ జాతికి అంకితం చేయబోతున్నాం. రాబోయే వంద సంవత్సరాలు హైదరాబాదు నగరమే కాదు తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి పదం వైపు మనం నడిపించాలో ఇవాళ కార్యక్రమాలు తీసుకుంటున్నాం. కలిసి రండి, ఈ కడుపులో విషం పెట్టుకొని ప్రాజెక్టులు ఆపకండి. ఇవాళ మనం మూసీ రివర్ ఫ్రంట్ని చేసుకుందాం, ఫ్యూచర్ సిటీని కట్టుకుందాం, ట్రిపుల్ ఆర్ నగరాన్ని ట్రిపుల్ ఆర్ రింగ్ రోడ్లను వేసుకుందాం, మెట్రో నగరాన్ని విస్తరించుకుందాం. ఇవాళ ఇవన్నీ ప్రణాళికలు చేసుకోవాలంటే మీ అందరి సహకారం ఉండాలి. మీరు అండగా అండగా నిలబడండి. రాబోయే పదేళ్లలో అద్భుతమైన నగరంగా, ప్రపంచంలోనే గొప్ప నగరంగా హైదరాబాదు నగరాన్ని తీర్చిదిద్ది లక్షలాది మంది నిరుద్యోగ యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే రాష్ట్రంగా మన తెలంగాణను తీర్చిదిద్దుకుందాం మిత్రులారా. వాళ్ళు వీళ్ళు ఎన్ని చేసినా, ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా, ఎన్ని రకాలుగా అడ్డం పడ్డా మా ప్రభుత్వం తిప్పి కొడుతుంది, ఒక్కరొక్కరి సంగతి కూడా చూస్తుందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏది ఏమైనా ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ప్రభుత్వ అధికారులతో పాటు ప్రజా ప్రతినిధులను కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నా. ఈ నగరాన్ని గొప్పగా తీర్చిదిద్దే దాంట్లో మీరు అండగా నిలబడండి.